హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే, అక్కడ అంటే కిషోరు చెప్పేశాడు కదా, సరేలే ఇది ఒక్కసారికి నేను ఒప్పుకుంటాను, పనిష్మెంట్ అంటే శిక్షణ ఏది ఇవ్వను అనేసి కిషోర్ అన్నాడు కదా. ఆ మాటలకి అదే వాళ్ళ పిన్ని అయితే ఏమనిందంటే, బావగారు చాలా మంచి వాళ్ళు కాబట్టి ఊరికనే అయిపోయారు అనేసి అనిందనమాట. ఆ మాటలకి కిషోర్కి అయితే చాలా అంటే కోపం వచ్చేసి ఏమన్నాడంటే, క్యారెక్టర్ కానీ వర్క్ కానీ ఏదైనా కానీ నాకు ఇబ్బంది అయ్యింది, నా కూతురికి ఇబ్బంది అయ్యింది అంటే నేను మీరైనా నైట్ వరకు నైట్ ఫుల్ మీరు ఊరికనే ఉన్నారేమో ఏమీ చేయకుండా ఏమీ అనకుండా, కాకపోతే నేనైతే అంత మంచివాడిని కాదు. నేను నా కూతురు విషయానికి ఏదైనా ఇంత చిన్న విషయం కానీ పెద్ద విషయం కానీ జరిగిందంటే నేను అస్సలు ఊరుకోను, నా కూతుర్ని తీసుకెళ్ళిపోతా, అమెరికాకి తీసుకెళ్ళిపోతాను అనేసి అనడంతో ఎవరు ఏం మాట్లాడకుండా సైలెంట్గా నించున్నారనమాట. అప్పుడే కిషోర్ మరి ఏమన్నాడంటే, నేను ఇలాంటి దానికైతే అస్సలు నేను సహించను అనేసి అనడంతో ఈసారికి నేను ఆ శ్రీనుని ఏమీ అనకుండా వదిలిపెట్టేస్తున్నాను అనేసి అన్నాడనమాట. అప్పుడే రఘురామ్ వచ్చేసి ఏమన్నారంటే, అయితే సరే కిషోర్ అనేసి అన్నాడనమాట. ఆ మాటలకి ఎవరు ఏం మాట్లాడకుండా సైలెంట్గా నించునింటే అప్పుడే రఘురామ్ భార్య వచ్చేసి ఏమనిందంటే, సరే అండి సరే, నేనైతే ఇకపైన శ్రీను నుంచి ఏ తప్పు జరగకుండా నేను చూసుకుంటాను అనేసి అన్నాడనమాట. అయితే ఆద్య మనసులో ఏమనుకుంటుంది, శ్రీను అయితే ఏమన్నాడంటే thanks మావయ్య అనేసి అన్నాడనమాట. ఇంకోసారి ఈ తప్పు జరగకుండా ఉంటుంది, నేను అసలు తాగను మావయ్య అనేసి కిషోర్ గారితో అన్నాడనమాట. ఆద్య అయితే అప్పుడే మనసులో ఏమనుకుంటుంది అంటే, అయితే శ్రీను ఏంటి ఇలా చేస్తున్నాడు, ఇంకా శ్రీనుకి పని లేదు, పని లేకుండా ఫ్రీగానే తిరుగుతున్నాడు అనేసి నాన్నకైతే తెలిసిందంటే నాన్న నన్ను ఒక్క నిమిషం కూడా ఇక్కడ వదిలిపెట్టకుండా తీసుకెళ్ళిపోతాడు అమెరికాకి అనుకుంటూ ఆద్య ఉన్నిందనమాట. అప్పుడే వాళ్ళ మావయ్య గారు అయితే ఏమన్నారంటే, వీడు అప్పుడప్పుడు తింగర పనులు చేస్తుంటాడు కానీ వీడైతే చాలా అంటే చాలా మంచివాడు, జమ్ జమ్ మావయ్య, జమ్ బావగారు, జమ్ బావగారు అని అంటాడనమాట వాళ్ళ నాన్నగారు, శ్రీను వాళ్ళ నాన్నగారు. అయితే ఇక ఎవరు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే కిషోర్ అయితే ఏమన్నాడంటే, శ్రీను నీకు జీతం వచ్చింది అన్నావు కదా, నువ్వు జాబ్ చేస్తున్నావు జీతం వచ్చింది అన్నావు కదా, ఆ డబ్బులు అయితే తీసుకొచ్చి ఆద్యకివ్వు, అప్పుడే కదా ఒకరి కష్టాలు ఒకరు అర్థం చేసుకునేది అని అన్నారనమాట. అప్పుడు శ్రీను అయితే లోపలికి వెళ్ళేసి డబ్బులు తీసుకొని వచ్చాడనమాట. ఆ డబ్బులు చూడగానే అందరూ షాక్ అయిపోయారనమాట. అంటే ఇప్పుడు డబ్బులు తీసుకొచ్చి శ్రీను ఆద్య చేతిలోకి పెడుతుంటే ఆద్య మాత్రం వాళ్ళ పెదనాన్నని చూస్తుందనమాట. వాళ్ళ పెదనాన్న అయితే తీసుకోమ్మా తీసుకో అన్నాడనమాట. అంటే అంత గౌరవంతో చూసిందనమాట. ఆద్య అయితే చేతిలో డబ్బులు తీసుకోగానే పద్మావతి ఏమనుకునిందంటే ఆ డబ్బులు ఏదో నా చేతిలోకి పెట్టాలి, ఆద్య చేతిలోకి పెట్టింది చూడు, పెట్టాడు చూడు అనేసి పద్మావతి అయితే రగిలిపోతుందనమాట. కాకపోతే శ్రీను వాళ్ళ అత్తయ్య చిన్న అత్తయ్య అయితే ఏమనుకునింది అంటే శ్రీను నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడా అంటే 12 నెలకి 12 లక్షల రూపాయలు, ఇంకో 4 నెలలకి వీళ్ళు కోటీశ్వర్లు అయిపోతారు, అది ఇది 4 ఏళ్ళకి కోటీశ్వర్లు అయిపోతారు అనేసి అనుకుంటూ ఉన్నిందనమాట. తొందరగా బిట్టును కూడా జాబ్కు పంపించాలి, చదివించి జాబుకు పంపించాలి అనేసి అనుకుంటూ ఉన్నిందనమాట. ఇలా ఉండగా అక్కడైతే రామలక్ష్మికి చాలా అంటే చాలా ఇబ్బంది అయింది కదా. ఆ రామలక్ష్మి ఏం చేసిందంటే అస్మిత కుట్ర గురించి వాళ్ళ నాన్నకైతే చెప్పేసిందనమాట. అప్పుడే వాళ్ళ నాన్న అయితే రామలక్ష్మిని తీసుకొని అస్మిత వాళ్ళ ఇంటికి బైక్ పైన వచ్చేసారనమాట. రావడంతో అస్మిత వాళ్ళ అమ్మగారు ఇద్దరు చూస్తూనే ఉన్నారనమాట. ఏంటి ఎందుకు వచ్చారు అనేసి. అస్మిత అయితే షాక్లో ఉన్నిందనమాట. వాళ్ళ అమ్మగారు అయితే రండి అన్నయ్య కూర్చోండి అనేసి అనిందనమాట. ఆ మాటలకి కూర్చోడానికి రాలేదమ్మా, మేము చేసిన కుట్రని బయటపెట్టి అంటే తప్పుడు మార్గంలో నడుస్తుంది కదా, దాన్ని సరిదిద్దుదాము, అది చెప్పుదాము అనేసి వచ్చాము అనేసి రఘురామ్ అయితే అన్నాడనమాట. ఆ మాటలకి అందరూ షాక్ అయిపోయారనమాట. అస్మిత మరి రామలక్ష్మి మధ్యలోన పోటీలు ఇద్దరికి జరగడము మరియు నా కూతురు దాంట్లో గెలవడము, ఆడడము, అస్మిత ఆ గ్రౌండ్ నుంచి పక్కకి తప్పుకోవడము, అంటే రామలక్ష్మి గెలిచింది అనేసి దాన్ని ఓర్చుకోకుండా ఇలా అంతా చేస్తుంది అనేసి అన్నారనమాట. అయితే వాళ్ళైతే ఇప్పుడు ఏమనుకుంటుంది అంటే అస్మిత, వీళ్ళు ఎందుకు వచ్చారు, ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు అనేసి అస్మిత అనుకుంటూ ఉంటే అప్పుడే రఘురామ్ గారు అయితే ఏమన్నారంటే ఇప్పుడు ఇవన్నీ జరిగిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఏం జరగాలి అంటే అస్మిత పెళ్ళి జరగాలి అనేసి అన్నాడనమాట. ఆ మాటలకి అస్మితకి చాలా అంటే చాలా కోపం వచ్చేసి నా లైఫ్ని మీరు ఎలా డిసైడ్ చేస్తారు, మా అమ్మ నాన్న ఉన్నారు, మీరెందుకు డిసైడ్ అవుతారు, డిసైడ్ చేస్తారు అనేసి అస్మిత గట్టిగా అనిందనమాట. అప్పుడే రామలక్ష్మి మరి ఇలా ఉండగా నా లైఫ్ని నువ్వెలా పాడు చేస్తావు, నువ్వెలా నాశనం చేయాలని అనుకుంటున్నావు అనేసి రామలక్ష్మి అయితే అస్మితపై మండిపడుతుందనమాట. కాకపోతే అప్పుడే రామలక్ష్మి రిమెంబర్ చేసుకుంటుందనమాట అస్మిత మాట్లాడిందే మాటలు, కోటి రూపాయలు నీకు ఎందుకు ఇచ్చి కొనుక్కున్నాను అంటే రామలక్ష్మి శౌర్యని ఇద్దరిని విడగొడితే ఆటోమేటిక్గా శౌర్య నా సొంతమవుతాడు, రామలక్ష్మి నీ సొంతమవుతుంది, ఏ ఇబ్బంది ఉండకుండా హ్యాపీగా ఉండేద్దాము అనేసి అనిందనమాట. ఆ మాటల్ని రిమెంబర్ చేసుకొని అనడంతోన చాలా అంటే చాలా షాక్ అయిపోతుందనమాట అస్మిత.
అప్పుడే రఘురామ్ గారు ఏమన్నారంటే, మీరు పెళ్లి చేస్తే ఓకే, లేదంటే నేను పెళ్లి చేస్తాను, పెళ్లి చేసుకోకపోతే ఖచ్చితంగా నీతో పాటు మీ పేరెంట్స్ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అనేసి రఘురామ్ గారు అన్నారనమాట. ఆ మాటలకి నా పేరెంట్స్ ఎందుకు పోలీస్ స్టేషన్కి వెళ్తారు, ఏమి అధికారం ఉందని మీరు పంపిస్తున్నారు అనేసి అస్మిత రఘురామ్ మీద మండిపడుతుందనమాట. ఇప్పుడే మేమెందుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని అంటున్నావు కదా, ఇది చూడు, ఈ ప్రూఫ్ చూస్తే ఆటోమేటిక్గా నీకు అర్థమైపోతుంది అనేసి రామలక్ష్మి అయితే ఆ ప్రూఫ్ని వీడియో రికార్డింగ్ అంటే కార్ గుద్దేసి రామలక్ష్మికి యాక్సిడెంట్ చేసింది కదా, ఆ వీడియోని చూపించేసింది అనమాట. చూపించడంతో వాళ్ళ అమ్మగారికి వాళ్ళకి ఎవరికి మాటలు రాకుండా సైలెంట్గా అయిపోయారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel. Thank you for.